జై శ్రీరామ్. కలియుగాబ్ది శాలివాహన శకము పంతొమ్మిది వందల నలభై ఐదు శ్రీ శోభకృత్ నామ సంవత్సరం పుష్య శుక్ల ద్వాదశి అంటే ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శుభతిథాన మ్, అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలోని క్రింది అంతస్తులో అంటే గ్రౌండ్ ఫ్లోర్లోని గర్భగుడిలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కావించబడుతుంది. శ్రీరామ జన్మభూమిలో నిర్మాణమవుతున్న భవ్య మందిర వివరములు. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడుతుంది. మందిరము పొడవు తూర్పు పడమర మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు ఉంటుంది. మూడవ అంతస్తు మందిరంలో ఒక్కో అంతస్తు ఇరవై అడుగుల ఎత్తుతో మొత్తము మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులో గ్రౌండ్ ఫ్లోర్ గర్భ గర్భగుడిలో బాలరాములు శ్రీరామ్లాలా విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. నృత్య మండపము, రంగమండపము, సభామండపము, ప్రార్థనా మండపము, సంగీత మండపం ఇలా మొత్తం ఐదు మండపాలు ఉంటాయి. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం వచ్చేసి తూర్పు వైపు సింహ సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు, ఎత్తు పదహారు పాయింట్ ఐదు అడుగులు ఉంటుంది. దేవాలయ ప్రవేశంకి వృద్ధులకు, దివ్యాంగుల కోసం కూడా స్పెషల్ లిఫ్టులు ఉంటాయి. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రాకారం ఉంటుంది. పొడవు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లు ఉంటుంది. నాలుగు మూలల్లో సూర్య దేవాలయం, శివాలయం, గణపతి ఆలయం, అమ్మవారి ఆలయం ఉంటాయి. ప్రాకారానికి దక్షిణం వైపున హనుమంతుని ఆలయం, ఉత్తర వైపున మాతా అన్నపూర్ణ ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారు ఉపయోగించిన పురాణ కాలపు సీతాకూపం బావి ఉంటుంది.